రాజకీయాలతోనే ఆధారపడేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు సమీపించే కొద్దీ తన నటన చాతుర్యంలో కానీ, రాజకీయాలలో దిగజారుడుతనంలో కానీ తనకు ఎవరు సాటిరారు అని నిరూపించుకుంటారు. ఈ దేశంలో ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఇలా మ్యానిపులేటెడ్ రాజకీయాలనే నమ్ముకొని రాజకీయాలు చేసినట్టు ఏ వ్యక్తి కూడా ఉండరు, ఒక చంద్రబాబు నాయుడు గారు తప్పితే. ప్రజలకు ఫలాని మేలు చేశాను, నాకు అవకాశం ఉన్నప్పుడు దాన్ని చూసి నన్ను ఆదరించండి అని ఏ రోజు మాట్లాడు. ఎలా నన్ను గతంలో తను ముఖ్యమంత్రిగా లేని విధంగా ప్రజలు మర్చిపోయి ఉంటారు, షార్ట్ మెమరీస్ ఉంటాయి. ఇప్పుడేదో కొత్తగా తను రాజకీయాల్లోకి వచ్చి మార్పులు తీసుకొస్తాను, అవకాశాలు ఇవ్వండి అని చెప్పి మాట్లాడేటువంటి ఈ వ్యక్తి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాడు అన్నటువంటిది మర్చిపోయినట్టున్నాడు. ఒకసారి ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి తనను దారుణంగా చంపేయబడి పదవి లాక్కున్నాడు. ఇంకొకసారేమో కార్గిల్ వారుభూతంలో వాజ్పేయి గారితో పొత్తు పెట్టుకొని గద్దెనెక్కాడు. మరొకసారి రాష్ట్రాన్ని విడగొట్టి మోడీ కాళ్ళు పట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు 3 సార్లు. మరి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఈరోజు తన పేరు చెప్పుకుంటే ఏ ఒక్కటి గుర్తుకు రాదు అని అంటే ఎంత నీచమైనటువంటి పరిపాలన చేశాడో అర్థం చేసుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ప్రజల్లో ధైర్యం పెరిగింది, సామాన్యుడిలో జీవించేటువంటి అవకాశాలు కలిగినాయి, ప్రతి ఒక్కరు తలెత్తుకొని బతికేటువంటి అవకాశము కలుగుతూ ఉంది. చెప్పు ఎనీథింగ్? Thank you. తమ్ముళ్ళు, మీకు మద్యం ఇస్తానని చెప్తావు సిగ్గు లేకుండా. మేము ఆ రోజే చెప్పాం, మద్యం వల్ల కుటుంబాలు నాశనం అవుతున్నాయి, సామాన్య మానవుడు చిన్న చిన్న వాడి డబ్బులకు వేస్ట్ చేసుకోకుండా ఆ కుటుంబాల్లో బాగుండడానికి సామాన్య మానవుడికి అందుబాటులో లేకుండా మద్దు ధర పెంచుతామని చెప్పాము మేము ఆ రోజు. మేము చెప్పకుండా లేము. ఇప్పుడు ఎన్నికల సమయంలో తప్పించుకునే వ్యవహారం కాదు మాది. అలా అని సామాన్యుడు దెబ్బ కొట్టడానికి కాదు, తాగుడు మానిపించే ప్రయత్నం.
వాళ్ళ తాగుడుకు బానిసలైపోయి కుటుంబాలు రోడ్డున పడుతున్నాయనేటువంటి బాధతో వాళ్ళలో తాగుడు తగ్గించాలని చెప్పి బెల్ట్ షాపులు ఎత్తేసాం. నీలాగా ఊరూరికి బెల్ట్ షాపులు పెట్టిన చరిత్ర మాది కాదు. మంచిని మంచిగా చూడడం నేర్చుకో. 2014లో ముఖ్యమంత్రి కాకముందు అయ్యే ముందు నువ్వేం చెప్పావో, 2019లో మేమేం చెప్పామో ఇద్దరం ఓపెన్ ఛాలెంజ్. బహిరంగ సభలలో మా బహిరంగ సభలో మేము మాట్లాడదాం, నీ బహిరంగ సభలో నువ్వు మాట్లాడు. ఏది వాస్తవమో ప్రజలు చూడని, ఇదే అజెండాగా తీసుకుందాం. ధైర్యం ఉంటే ఛాలెంజ్ ఒప్పుకో. నువ్వు మాట్లాడేటువంటి నీచమైన మాటలకు మేమంతా కూడా చెప్పే సంస్కారం మర్చి మాట్లాడలేము. ఈ ఒక్క అంశం పైన నీకు ధైర్యం ఉంటే నువ్వు రా. నిజంగా వైసీపీ పైన ప్రజలకు వ్యతిరేకత ఉంటే 175 సీట్లలో ధైర్యంగా మేము పోటీ చేస్తున్నాం అంటున్నాం. మీకు ఆ ధైర్యం ఉందా? ఓ పక్కన బీజేపీ కావాలంటావు, ఇంకొక పక్కన కాంగ్రెస్ ఉంటే కూడా కావాలంటావు, మరొక పక్కన జనసేన మా బతుకు తెరువు, ఆయన జనసేన ఏమో నా వల్లే TDP బతుకుతోంది అని చెప్పి ఆయన మాట్లాడటం ఇంత అవసరమా? మీకు నిజంగా ప్రజాదరణ ఉంటే ఎందుకు మీరు ధైర్యంగా ఒంటరిగా రాలేకపోతున్నారో, ఎందుకు మీకు ఆ ధైర్యం లేదో చెప్పమంటున్నాను. మాకు ఆ ధైర్యం ఉంది. మరీ రాయలసీమ పేరు చెప్పి ఏదో సాధించాను నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు రాయలసీమకి ఏం చేసింది, రాయలసీమకి ఎంత ద్రోహం చేసింది ప్రతి ఒక్కరి మదిలో ఉంది. వస్తే హైకోర్టును రావద్దంటావు, రాయలసీమ అన్ని రంగాల్లో అణగదొక్కినటువంటి నువ్వు ఈరోజు మళ్ళీ రాయలసీమ గురించి మాట్లాడుతుంటే అందరూ అవహేళన చేసుకుని నవ్వుతున్నారు నిన్ను చూసి. ఈ వ్యక్తి ఆయన మాట్లాడేటువంటిది గత ఎన్నికలలో ఏదైతే రాయలసీమ ప్రజలు తీర్పిచ్చారో అదే రీతిలో మళ్ళీ తీర్పు ఇవ్వబోతున్నారు, చూస్తూ ఉండు అని చెప్పి నీకు తెలియజేస్తూ, మరొక్కసారి నీకు ఏదైనా చిత్తశుద్ధి ఉంటే మా ఛాలెంజ్ ఒప్పుకొని ధైర్యంగా ముందుకు వచ్చే ధైర్యం నీకుంటే ఎప్పుడైనా రెడీగా ఉంటామని తెలియజేస్తున్నాం. సృష్టిస్తున్నావు. షర్మిలా గారు ఏ రోజో చెప్పారు, మా చిన్న చిన్న విషయాలు ఏ ఇంట్లో ఉండవన్నా అని చెప్పి ఆ రోజు ఒకసారి మాట్లాడేది కూడా మనం విన్నాం. చిన్న చిన్న సమస్యలను అదేదో వ్యక్తిగతంగా చూపించుకోవడం నీకు ఎంతవరకు సమంజసం? మరి నీ కుటుంబంలో నీ తమ్ముడు ఎక్కడున్నాడో చూపించవయ్యా అంటే ఇంతవరకు మాట్లాడలేదు నారా రామ్మూర్తి నాయుడు గారి గురించి. తనను ఎంత అన్యాయంగా బలి చేసుకున్నావో అని చెప్పి పలువురు మాట్లాడుతున్నారు. తనను ప్రపంచానికే కనపడకుండా చేశావు. మరి దీని గురించి మేము మాట్లాడితే తల ఎక్కడ పెట్టుకుంటావు? అదే నీ కుటుంబంలో ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన తర్వాత ఏ ఒక్కరిని పైకి రానియకుండా జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి సినిమాలలో పైకి వస్తున్నాడని తెలిసి తన సినిమాలు కూడా నిలిపివేయాలా అని చెప్పి ఆదేశాలు ఇచ్చి తన సినిమా రంగంలో కూడా పైకి రాకూడదు అని చెప్పి ఎన్ని కుట్రలు పన్నావో తెలియనటువంటి అంశం ఎవరికి తెలియదు అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు అదే జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులు బయటకు వస్తే కర్రలతో దాడి చేసి కొట్టినటువంటి చరిత్ర నీది. మరి నీ కుటుంబంలో విభేదాల గురించి ఏం చెప్తావు నువ్వు?
మేమేమన్నా దాంట్లో గురించి మాట్లాడుతున్నామా? ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కో, ధైర్యం ఉంటే నువ్వు ప్రజలకు ఏం చేసావో చెప్పు. అంతేగాని దిగజారిపోయి మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఏ కారణం చేతనో కాంగ్రెస్ గతంలో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ద్రోహం చేసింది అని చెప్పి అందరం చూసాం, మనమే మాట్లాడాం. మళ్ళీ ఏ ఏ ఆలోచనలతో దగ్గరయ్యారో అది మాకు తెలియని అంశాలు. ఉద్దేశంతో, ఎందుకంటే గౌరవ రామచంద్రయ్య గారు పెద్దలు తన ఎన్నికల ముందు పార్టీకి వచ్చారు. తను వచ్చిన వెంటనే పార్టీ గౌరవించి సముచిత స్థానం కూడా కల్పించింది. గౌరవంగా ఎమ్మెల్సీ పదవి ఈరోజు కొన్ని వందల మంది కోరుకునేటువంటి పదవి, ఒక చట్టసభలో డైరెక్ట్గా వచ్చేటువంటి పార్టీ మారిన వచ్చిన వెంటనే అంత గౌరవంగా మరి ఇచ్చింది. ఏ కారణం చేత పార్టీ మారినాడో నేను ఇంకా ఇంతవరకు చూడలేదు. ఆ విషయాలు తెలుసుకొని ఖచ్చితంగా మీతో మాట్లాడతాను.
సార్, మీ పార్టీలో కీలక వ్యక్తి విజయసాయి రెడ్డి వాళ్ళ బామర్ది ద్వారకానాథ్ రెడ్డి TDPలో జాయిన్ అయినారు. దాని మీద
అవునబ్బా, నువ్వు విజయసాయి రెడ్డి గారు బావమరిది విజయసాయి రెడ్డి గారు కంట్రోల్లో ఉంటారా? మీ తమ్ముడు మీ కంట్రోల్లో ఉంటాడా? మీ తమ్ముడు ఆలోచన నువ్వు సరే ఇది చేయగలుగుతావా? ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, అలా ఎవరి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచన భవిష్యత్తును వాళ్ళు చూసుకుంటారు.
ఆలోచనలు వాళ్ళకి, ఎవరు రాజకీయం వాళ్ళది.
నీ ఫ్యామిలీ నువ్వు కంట్రోల్ చేస్తావా?
ఆయన ఉద్దేశము మీ పార్టీకి ఏమన్నా డ్యామేజ్ జరుగుతుందా, మీ పార్టీకి ఏమన్నా అట్లా ప్రభావం పడుతుందా అని అడుగుతున్నారు.
కాదు కదా.
చెప్పండి, ఆయన చెప్పండి.
ఖచ్చితంగా మా బిడ్డ బా మా రాజశేఖర రెడ్డి గారి బిడ్డ పోకూడదని కోరుకునేటువంటి వాళ్ళం.
మనం ఎందుకు ఆపాలా? మనం క్వశ్చన్ వేసినా.
తన ఆలోచనలు మరి ఎందుకు ఇది చేశారో తెలియదు. దానివల్ల మాకు ఎటువంటి పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనలు, రాజశేఖర రెడ్డి గారి విధానాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు దగ్గరైనటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి వారసుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని మేము రాష్ట్ర ప్రజలు గుర్తించారు. మేము అందరం కూడా ఆయన వెంట నడుస్తున్నాం, రాజశేఖర రెడ్డి వారసుడు.